మనకి ఆకలైన ప్రతిసారి చాలా చాలా తింటాం, ఇష్టమైనవి తింటాం. కానీ కొద్దిసేపు ఆ కడుపు నిండిన తృప్తి కలుగుతుంది, మళ్ళీ ఏదో ఒక ఆకలి స్టార్ట్ అవుతుంది, అలానే ఏదో ఒక ఇన్కంప్లీట్నెస్ లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎందుకలా? ఎందుకంటే ఈ ఫిజికల్ బాడీకి ఆకలైనప్పుడు మనం ఆహారం పెడుతున్నాం, కానీ మన హృదయంలో ఉన్న జీవాత్మ, స్పిరిట్, సోల్, ఈ ఆత్మకి మనం జన్మ జన్మలుగా ఆకలితో ఉన్నా కానీ ఆ ఆహారాన్ని మనం పెట్టట్లేదు. ఈవెన్ హరే కృష్ణ భక్తులు ఎప్పుడైనా కానీ కృష్ణ సేవ చేసుకుంటూ ఎంత ఆనందంగా, ఎంత కంప్లీట్నెస్ తో తృప్తిగా ఉంటారో తెలుసా అండి? శ్రీ చైతన్య చరితామృత మధ్యలీల 8వ అధ్యాయం 69వ శ్లోకంలో రామానందరాయలు వారు ఇలా చెప్తున్నారు. నానోపచార కృత పూజనమార్తబంధో ప్రేమ్ణైవ భక్త హృదయం సుఖ విధృతం స్యాత్. యావత్ క్షుదస్తి జఠరే జరటా పిపాసా తావత్ సుఖాయ భవతో నను భక్ష్యపే. ఎప్పుడైతే మనం ఆకలితో ఉన్నామో రకరకాల ఆహారాలన్నీ మనం తింటూ మన కడుపు నింపుకుంటూ కొద్దిపాటి సుఖాన్ని టెంపరరీగా కొద్దిసేపు అనుభవిస్తుంటాం. సేమ్ అలానే మన ఆత్మ యొక్క ఆకలిని మనం గుర్తించి హరే కృష్ణ మహామంత్రము మనం ఎప్పుడైతే జపం చేసుకుంటామో, కృష్ణ ప్రసాదాన్ని మనం ఎప్పుడైతే తింటామో, జన్మ జన్మలుగా ఉన్న ఆత్మ యొక్క ఆకలి అనేది తీరుతుందన్నమాట. ఆత్మ అనేది తృప్తి పడుతుందన్నమాట. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటాం కదా, అంటే మన ఆత్మ ఎప్పుడైతే తృప్తి పడుతుందో, ఒక్కసారి తృప్తి పడినా గానీ ఆటోమేటిక్ గా మనకి ఈ టెంపరరీ ఆకలిని మనం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా ఆ ఇన్కంప్లీట్నెస్, అసంతృప్తిని మళ్ళీ మళ్ళీ పొందాల్సిన అవసరం లేదు. ఈవెన్ మీ ఒక్కరి ఆకలిని తీర్చుకోవడమే కాదు, వందల మంది ఆకలిని కూడా మీరు తీర్చొచ్చు. మా యొక్క నిత్య అన్న ప్రసాద సేవ ప్రోగ్రామ్ కి స్పాన్సర్ చేసి గోపాల సేవ, గోవింద సేవ, గోవర్ధన సేవ అనే మూడు సేవలలో మీరు ఎంచుకొని మీ అకేషన్ కి స్పాన్సర్ చేయొచ్చు. ఈ యొక్క గొప్ప ఫలితాన్ని, కృష్ణ కృపను మీరు పొంది ఇంకొకరికి కూడా పంచండి. హరే కృష్ణ.